మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గురుకుల పాఠశాలలో 114 మంది అస్వస్థతకు గురి కావడంతో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలోనూ 6 మంది విద్యార్థులను తీవ్ర అస్వస్థత ఉండడంతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది.
ఎవరికి తగ్గిన తర్వాత తగ్గిపోయింది కదా, పొద్దున్నే మోటార్ ఆగిపోయినాయి కదా, వెళ్ళట్లే కదా నువ్వు ఉదయం నుంచి.
బాగానే ఉన్నారు.
ఏయ్, ఏ ఊరు మీది?
వస్తున్నారు సార్. ఆత్మకూరు సార్.
ఆత్మకూరు. ఉంటావా ఎక్కడ, ఊరికి పోతావా?
వస్తున్నారు సార్.
బాబా, మీరేం చదువుతున్నారు? నార్మల్ ఇక్కడ ఆ అబ్బాయిని ఎన్ని సంవత్సరాలు చదివిస్తున్నారు? ఈ ఇయర్ చేరారు. చేరినప్పుడు మధ్యలో ఈ 1 మంత్లో ఎన్నిసార్లు వచ్చారు మీరు? పేరెంట్స్ ఓన్లీ వన్సే కదా? ఎక్కడ కూర్చుంటారు మీరు?
అడ్మిషన్ విధానం లోపలికి వచ్చారా?
ఉంటారు సార్, పక్కన హాస్పిటల్ కూడా ఉంది, ఆడ కూడా తోడుకొని వెళ్తారు సార్.
సరేమ్మా బాబు, మీ ఆవేదన అర్థమైంది. నేను పిలిచిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడితే వాళ్ళు కూడా తిరుపతి నుంచి బయలుదేరి వచ్చారు. ఎమ్మెల్యే గారు తర్వాత అందరూ రెస్పాండ్ అయ్యారు. ఇక్కడ ఉదయం నుంచి ముఖ్యమంత్రి గారు కూడా నాతో మాట్లాడారు. నేను వచ్చేటప్పుడు దారిలో ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి 2 గంటలకు ఒకసారి ఏం జరుగుతుంది, ఎంతమంది పిల్లలు వచ్చారు, ఎవరికైనా ఇబ్బంది ఉందా, ఇక్కడ మనం ఎందుకు జరిగిందని అడిగారు.
నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రెసిడెన్షియల్ స్కూల్లో, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో మనకి నిన్నటి నుంచి చాలా ఇక్కడ సుమారుగా 520 పైచిలుకు పిల్లలు ఉన్నారు. అంటే శాంక్షన్ స్ట్రెంత్ 880, బట్ పిల్లలు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.